అడుగు వారికి ప్రత్యేకమైన దీవెనలు అందరికొరకు ప్రార్థనలు చేసి ముగించాను అన్న మా దైవజన్ కన్నీటి ప్రార్థన యొక్క ఫలితమే తండ్రి వీరందరిని నీవు ఇంతవరకు దీవించి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో ఉన్న నీ బిడ్డలకు బైబిల్ మిషన్లో నా తండ్రి నీవే నాయన ఆధిక్యతనిచ్చి ఒక హోదాలో ప్రభ ఆ బిడ్డలో నాయన నాయన పని చేయగలిగినట్లు సేవ చేయగలిగినట్లు పరిచర్య చేయగలిగినట్లు నీ కురు పక్కం భరించి గొప్ప తండ్రివి దేవా నీకే వందనాలునైనా మనుషులు పైవేషం మాత్రమే చూస్తారు కానీ నీవు అంతరంగాన్ని చూసే దేవుడవు కనుక ప్రభా బిడ్డల యొక్క అంతరంగంలో ఉన్న ఉద్దేశంలో నెరవేర్చి సేవా విషయంలో ప్రభావారి కోరికలను ఉద్దేశములను ఈడేర్చి దేవాన్ని స్మృతించగలిగినట్లు కృప దయచేయి తండ్రి వందనాలేస అలాగే బాబు గారిని కుటుంబమును బిడ్డలను ఆశీర్వదించి వారు చేయించిన సేవ బాబాయ్ నాయన ఎంతో సహాయకారులుగా నిలవబడి ఎక్కడికైనా వెళ్ళిన ఆయన పని చేయటకు నడుము కట్టుకొని ఆయన దీని పెట్టేయుడై చేయించిన పనులన్నిటిని బట్టి వందనముడు చెల్లిస్తున్నా ఆశీర్వదించండి నా కొరకు ప్రయాసపడి వారికి బాకీ పడను అన్నావు కదా తండ్రి అలాగూ కృప ద్వారా వారి యొక్క బాకీ తీర్చగలుగుతూ ఉన్న తండ్రివి గనక వందనములయ్యా అలాగే దాసురాన్ని కూడా దేవించి మీ కాపుతల్లో వర్ధల్లు చేసి మీ దేవులతో నింపి నా తండ్రి నా తండ్రి తన పరిచర్య ద్వారా స్త్రీల మధ్య తాను చేయించినటువంటి నా తండ్రి సేవను బట్టి అనేక రెట్లు దేవుళ్ళు కుమరించిన తండ్రి వందనాలు ప్రభా పిడల యొక్క విద్య తోడైండి ఈ మీ మహిమొకరుకు వర్ధ చేయించిన తండ్రి వందనాలు ఏ ఉద్దేశంతో ఈ లోకానికి ఉన్నారు అది ఉద్దేశం నెరవేర్చుకొని మీద